పోస్టల్ బ్యాలెట్ విషయంలో కొంత గందరగోళం ఏర్పడిన విషయంపై క్లారిఫై చేశారు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఏలూరు జిల్లాలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఎన్నికల విధులు నిర్వహిస్తున్నారు. వారందరికీ ఈ రోజు నుంచి పోస్టల్ బ్యాలెట్ను ఏలూరు జిల్లా వ్యాప్తంగా 7 చోట్ల ఫెసిలిటేషన్ సెంటర్స్ను ఏర్పాటు చేసిన జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ పోస్టల్ బ్యాలెట్ను ఎవరైతే ఉద్యోగి, ఉపాధ్యాయులు, మిగతా పోలింగ్ సిబ్బంది వారు పనిచేసే చోటే ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయాలని జేఏసీ తరపున కోరిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో ఒక ఫెసిలిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేశారని, కాబట్టి ఏ ఉద్యోగి గందరగోళానికి గురి కావద్దని, వారు పోస్టల్ బ్యాలెట్కు ఎటువంటి ఇబ్బంది లేదని, ఒక ఉద్యోగి తాను పనిచేసే చోట ఫారం 12 సబ్మిట్ చేస్తే అక్కడే అతనికి పోస్టల్ బ్యాలెట్ ఇస్తారని, ఒకవేళ ఉద్యోగికి వేరే చోట ఓటు ఉన్నా ఎక్కడైతే ఫారం 12 సబ్మిట్ చేస్తారో అక్కడికి ఆయా నియోజకవర్గ పోస్టల్ బ్యాలెట్ ఇవ్వబడుతుందని శ్రీనివాస్ తెలిపారు. ఒక ఉపాధ్యాయుడు మీడియాతో మాట్లాడిన విషయంలో కొంత గందరగోళం ఏర్పడిందని, అటువంటివి ఎవరూ నమ్మవద్దని ఆయన కోరారు. ఈ సదుపాయం రేపటి వరకు ఉన్న జిల్లా ఎన్నికల అధికారి వారిని కోరిన తర్వాత అవసరమైతే ఇంకొక రోజు కూడా పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పిస్తామని చెప్పారని, రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బందికి ఒకరోజు స్పెషల్ క్యాజువల్ లీవ్ను కూడా ఇచ్చారని, కాబట్టి ప్రతి ఉద్యోగి తమ పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకోవాలని శ్రీనివాస్ కోరారు.
ఏలూరు జిల్లాలో ఉన్న ప్రతి ఉద్యోగికి, అదేవిధంగా ప్రతి అధికారికి అనేక విధాలుగా ఎన్నికల విధులు నిర్వహించడం జరిగింది. ఎన్నికల విధుల్ని కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి పోస్టల్ బ్యాలెట్ విధానాన్ని ఇవాళ, రేపు అవసరమైతే కొనసాగింకా ఇంకొక రోజును పెట్టడం కూడా జిల్లా ఎన్నికల అధికారి వారు నిర్ణయించారు. దాని ప్రకారం ఏలూరు జిల్లాలకు సంబంధించి 7 కాన్స్టిట్యున్సీస్లో కూడా వాళ్ళ యొక్క రిటర్నింగ్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఉద్యోగి ఎక్కడైతే ఎన్నికలు విధులు నిర్వహిస్తున్నాడో అక్కడ అతను ఫారం 12 అనేది ఉంటుంది పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి. ఆ పోస్టల్ బ్యాలెట్ని వారు అక్కడ సబ్మిట్ చేస్తే ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ ఫారం 12 సబ్మిట్ చేస్తే వాళ్ళకి అక్కడ పోస్టల్ బ్యాలెట్ ఇచ్చే సౌకర్యం కల్పించమని ఉద్యోగ సంఘాలుగా మేము కోరి ఉన్నాం. తన ఓటు అక్కడ లేకపోకుండా ఏలూరు కోటదిబ్బ జూనియర్ కాలేజీ దగ్గరకు వచ్చి నాకు ఇక్కడ ఓటు లేదని చెప్పడం వలన కొంత గందరగోళం ఏర్పడడం, అది వైరల్గా అందరికి వెళ్ళడం వలన ఒక క్లారిఫికేషను. ఇక్కడ ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరైతే ఎన్నికల విధుల్లో ఉన్నారో వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, మనం సంఘాలుగా జిల్లా ఎన్నికల అధికారి గారిని కోరిన పిమ్మట వారిచ్చిన ఆదేశాలు ఏంటంటే, ఎక్కడైతే మీరు పనిచేస్తూ ఉంటారో ఆ నియోజకవర్గంలో మీకు ఫారం 12 సబ్మిట్ చేస్తే మీరు అక్కడ ఓటు హక్కు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ ఓటు అక్కడ ఉన్నా పర్వాలేదు, లేకపోతే పక్క నియోజకవర్గంలో ఉన్నా, లేదా పక్క జిల్లాలో ఉన్నా, పక్క రాష్ట్రంలో ఉన్నా కూడా అవసరమైతే ఆ పోస్టల్ బ్యాలెట్ని అక్కడికి తీసుకొచ్చి వేయించడం అనేది జరుగుతూ ఉందని చెప్పి జిల్లా ఎన్నికల అధికారి గారు స్పష్టంగా అందరికీ ఆదేశాలు ఇచ్చారు. అలాగే మేము జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరి ఉన్నాం, అవసరమైతే ఒక రోజును కూడా మీరు ఎక్స్టెండ్ చేయండి అన్నారు. దానికి కూడా ఆయన అవసరమైతే నేను సానుకూలంగా స్పందించారు. నేను ఒక రోజు ఎక్స్టెన్షన్ కూడా ఇస్తానని చెప్పారు. కాబట్టి అలాగే ఇవాళ దెందులూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అక్కడ కూడా కొంత గందరగోళమైన పరిస్థితి ఏర్పడుతుందని మాకు సమాచారం రావడంతో మేము హుటాహుటిన అక్కడికి వెళ్ళాం. అక్కడ కూడా ఇలాగే క్లారిఫికేషన్ సరిగ్గా లేకపోవడం, కొంతమంది అందరికీ కూడా క్లారిఫికేషన్ లేకపోవడం వలన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కూడా క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆవిడ కూడా చాలా కేటగారికల్గా చెప్పారు. మరి దాని ప్రకారం ఈ 2-3 రోజుల్లో అందరికీ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగపడుతుందని చెప్పి కూడా మేము మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. కేంద్రంలో పనిచేస్తూ ఉంటారు. అక్కడే ఫెసిలిటేషన్ సెంటర్లో అతను ఫారెన్ 12 సబ్మిట్ చేసి ఉంటాడు కాబట్టి ఆ ఫారెన్ 12 ప్రకారమే అతనికి ఓటు హక్కుని అక్కడ కల్పిస్తారని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.